ACI న్యూస్ కి స్వాగతం.
బీజేపీ ఆటో యూనియన్ స్టాండ్ను RTC zonal chairman Sannapareddy Suresh Reddy చేతుల మీదుగా బుధవారము ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా ఆటో కార్మికులకు అండగా ఉంటామన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజాపాలన అందిస్తూ ప్రజల మన్ననలను పొందుతుందన్నారు. ఆటో కార్మికులకు ఏ సమస్య వచ్చినా తమ దృష్టికి తీసుకువస్తే పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ ఆటో కార్మికులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామన్నారు. కార్మికులు ఐక్యంగా ముందుకు సాగాలన్నారు. కూటమి ప్రభుత్వము అన్ని వర్గాల ప్రజలకు సహకారం అందిస్తుందన్నారు. కార్మికుల సమస్యలపై నిరంతరము బీజేపీ పోరాడుతుందన్నారు. బీజేవైఎం ఆటో స్టాండ్ గౌరవ అధ్యక్షులు NC Penchalaiah, BJP general secretary Yaksari Paniraju, Bharatiya Janata party auto union అధ్యక్షులు రామ్మోహన్, మండల అధ్యక్షులు మల్లిరవి, బీజేపీ నాయకులు మండల ఈశ్వరయ్య, గడ్డం విజయకుమార్, ఆర్టీసీ శ్రీనివాసులు, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టు మిత్రులకు అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన యొక్క ప్రభుత్వం అన్ని వర్గాల యొక్క ప్రజల యొక్క మేలు కోరి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంది. ప్రభుత్వం వచ్చిన వెంటనే 4,000 రూపాయలకి పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదే రకంగా మనకి ఏదైతే అమ్మ ఒడి బదులుగా ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి పిల్లవాడికి కూడా 13,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. స్త్రీ శక్తి పథకం కింద కూడా ఫ్రీ బస్సు పథకాన్ని కూడా ప్రవేశపెట్టి విజయవంతం చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఆటో కార్మికులకి కొంత నష్టం జరుగుతుందని అనేక ప్రాంతాల్లో ఆటో కార్మికులు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారు. అయితే మన ప్రభుత్వం స్త్రీ శక్తి పథకాన్ని ప్రవేశపెట్టే ముందుగానే ఆటో కార్మికులకు ఇతర రాష్ట్రాల్లో ఏ సమస్యలు వచ్చినాయి, వాటిని ఏ రకంగా అధిగమించాలనేటువంటి విషయంలో ఒక కమిటీ కూడా వేయడం జరిగింది. అందువల్ల ఆటో కార్మికులు కూడా ఈ ప్రభుత్వానికి సహకరించి మన సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తున్నాం కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో మన యొక్క ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఆటో కార్మికులకు కూడా న్యాయం చేస్తుందని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడిగా నేను తెలియజేస్తూ ఉన్నా. ఎందువల్లంటే ఏ వర్గాన్ని కూడా ఈ ప్రభుత్వం ఉపేక్షించదు. రైతాంగాన్ని కానీ, పేదలను కానీ, కార్మికులను కానీ, మహిళలను కానీ, అన్ని వర్గాల యొక్క ప్రజలను కూడా మన ప్రభుత్వం దగ్గర
గత 25 సంవత్సరాల నుంచి కూడా మన ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ ఉన్నటువంటి ఆటో స్టాండ్ ని కొత్తగా సర్వోదయ కాలేజీ ప్రాంగణంలో షాపుల నిర్మాణం వల్ల దాని పక్కకి జరపాల్సి వచ్చింది. ఆ కార్యక్రమాన్ని మనం అందరం కూడా ఆటో స్టాండ్ యూనియన్ అందరూ కూడా కలిసి దాని పక్కన నిర్మాణం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఆ బ్యాంకు ముందు ఉన్నటువంటి కాలువను కూడా మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా మున్సిపాలిటీ దృష్టికి తీసుకెళ్లిన తర్వాత దాని పనులు కూడా వేగవంతంగా ప్రారంభం చేసి అక్కడ మన ఆటోలన్నింటి కూడా అక్కడ పెట్టుకునే దానికి అవకాశం కల్పించే విధంగా ఏదైతే మున్సిపాలిటీ వాళ్ళు కావచ్చు, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారు కూడా ఒకసారి ఆటో యూనియన్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనం ఇక్కడ ఆటో స్టాండ్ ని అక్కడి నుంచి మార్చేదానికి మనకు అందరు కూడా సహకరిస్తూ ఇక్కడ గతంలో ఉన్నటువంటి సీనియర్ గా ఆటో స్టాండ్ లో పనిచేసినటువంటి వ్యక్తి కూడా దానికి సహకారం ఇవ్వడం, అదే విధంగా మన పెంచలయ్య గారు గౌరవ అధ్యక్షులు ఆయన కూడా ఆ స్టాండ్ నిర్మాణం కోసం సహకారం చేయడం, అదే విధంగా బాలాజీ స్వీట్స్ వాళ్ళు కూడా మనకేంటంటే దీంట్లో సహకరించడం, ఇదంతా కూడా మనకు మంచి పరిణామం అని చెప్పి తెలియజేస్తూ వాళ్ళందరి సహకారంతో మనందరం కూడా ఈ రోజు ఆటో స్టాండ్ ని ఘనంగా ఇక్కడ ప్రారంభం చేసుకోవడం జరిగింది. గత 25 సంవత్సరాల నుంచి కూడా ఈ ఆటో స్టాండ్ లో అందరూ కూడా పనిచేస్తూ అందరూ ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణికులకు కానీ, అదేవిధంగా ప్రయాణికులకి, నెల్లూరు నగర ప్రజలకు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆటోలో క్షేమంగా తీసుకుని పోయి వాళ్ళ వాళ్ళ ప్రాంతాలు చేర్పించి వాళ్ళకి సేవ చేస్తున్నటువంటి ఆటో కార్మికులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనం అందరం కూడా కలిసి నెల్లూరు నగరంలో ఏదైతే మనం గతంలో ఉన్నటువంటి ఆటో స్టాండ్లన్నింటితో కూడా మాట్లాడి మనం అంతా కూడా వాళ్ళందరినీ కూడా ఏకం చేసి ఒక వేదికగా తయారు చేసుకుని మనందరం కూడా పనిచేసేదానికి ప్రయత్నం చేద్దాం. ఈ మధ్య కాలంలో అనేక సెంటర్లో కూడా మనం కొత్తగా స్టాండ్లు ఓపెన్ చేసుకోవడం, అదేవిధంగా వాళ్ళందరూ కూడా నిత్యం మన ఆఫీసులో, బీజేపీ ఆఫీసులో మీటింగ్లు పెట్టుకోవడం, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల మీద మాట్లాడడం, వాటిలన్నింటి పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తూ ముందుకు పోతున్నాం.